ఈరోజు మన ప్రియతమ నాయకుడు YS జగన్మోహనరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేశంలోనే YS జగన్మోహనరెడ్డి అంటే ఒక ప్రత్యేకమైన వ్యక్తి, మంచి వ్యక్తిత్వం గల పేద ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే దాంట్లో ఒక మంచి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే ఒక YS జగన్మోహనరెడ్డి మాత్రమే. అదేవిధంగా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి అయినా ఆయన పుట్టినరోజు వేడుకల్ని ఇతర రాష్ట్రాల్లో కూడా కర్ణాటక కావచ్చు, చెన్నై కావచ్చు, అదేవిధంగా తెలంగాణ కావచ్చు, అదేవిధంగా యుఎస్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుని గర్వంగా జరుపుకున్నారు అంటే YS జగన్మోహనరెడ్డి గారు ప్రజల సంక్షేమం కోసం ఎంతగా కృషి చేశారో, ప్రజలు ఏ విధంగా ఆయన్ని ప్రేమిస్తున్నారో, ప్రజలు ఏ విధంగా అభిమానిస్తున్నారో తెలుసుకోవాల్సిన పరిస్థితి మనందరి మీద ఉంది. ఖచ్చితంగా ఈసారి YS జగన్మోహనరెడ్డి గారు మంచి మెజార్టీ తోటి ముఖ్యమంత్రి అవుతారు, దానికి ఎలాంటి సందేహం లే. మనమందరం కూడా కార్యకర్తలందరూ కూడా కలిసి సమిష్టిగా కృషి చేసి ఇక్కడున్న మన శాసనసభ్యులు, ఎక్స్ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మరలా మంచి మెజార్టీ తోటి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అందరం కూడా కష్టపడి పనిచేద్దాం. మరలా మన ప్రభుత్వం వస్తుంది. పేద ప్రజలకి సంక్షేమ కార్యక్రమాల్లో ఎలాంటి కాంప్రమైజ్ ఉండదు. ఇప్పుడున్న ప్రభుత్వం లాగా షో కార్యక్రమాలు ఉండవు. ఇది షో గవర్నమెంట్ అనేది తెలిసిపోయింది. వర్గాలు, కులపోర్లు, మనుషుల్ని ఆధిపత్య పోరు చూస్తా ఉన్నారు కూటమి ప్రభుత్వంలో. అలాంటివి ఏమీ లేకుండా వన్ మ్యాన్ YS జగన్మోహనరెడ్డి పరిపాలనలో అందరూ బాగుండాలా, అందరూ బాగుంటామని తెలియజేస్తూ ఈరోజు నాకు కూడా నాది కూడా జన్మదినం, నాకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
చేయడంలో ముందుండే వ్యక్తి మన గంధం ప్రసన్నాంజనేయులు గారు. వారి జన్మదినాన్ని కూడా ఈ రోజు ఇక్కడ జరుపుకోవడం మా అందరికీ ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా వారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరైనా ఇక్కడ రక్తదానం చేయాల్సిన వారు ఉంటే రెడ్ క్రాస్ లో రెడ్ క్రాస్ లో వెళ్ళి అక్కడ జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదానం చేయవలసిందిగా కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు కూడా మీరందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరోసారి ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన నియోజకవర్గపు ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు వారి ఆరోగ్యం ఇంకా సరిగా లేనందున వారు వచ్చేదానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ వారి ఆదేశాలతో నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించినటువంటి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. మన గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు, వారి సూచనల మేరకు ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం జరపడం జరిగింది. ఎంతో ఆనందదాయకము. ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాలు మనమంతా ఏం చేశాము, ఎంత కష్టపడాల్సి వస్తుంది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందనేది కూడా మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అలాంటి రోజుల్లో మనమందరం కూడా ఇంతమంది రావటము, ఇంతమంది మనందరం కూడా మద్దతు తెలపడం అనేది చాలా సంతోషకరమైన విషయము. మన మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి వారి యొక్క బైపాస్ సర్జరీ జరిగిన విషయము మీ అందరికీ తెలిసిన విషయమే. వారు త్వరలో ఫస్ట్ వీక్ లో కావలికి రానున్నారు. కాబట్టి మీ అందరికీ తెలియజేయగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు బటన్ నొక్కి పేద ప్రజలకు ఎన్ని ఇచ్చాడనేది మీ అందరికీ తెలుసు. ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్స్ అయితేనేమి, సచివాలయ వ్యవస్థ అయితేనేమి, స్కూళ్ళు అయితేనేమి, ఆరోగ్యశ్రీ పథకాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా ఎంతో చేసి రాష్ట్రానికి మేలు చేశారు. కానీ కొన్ని కుట్రపూరితలతో ఈ యొక్క ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం రాబోయే రోజులైనా మనం అందరూ కూడా ఇంకా చైతన్యవంతులమై ఈ యొక్క పరిపాలన ఏ విధంగా ఉంది, మనం ఏ విధంగా ఉన్నామో, మనం ఏం చేయాలనేది మనం అందరం కూడా ఆలోచించుకొని ముందు ముందు ఈ యొక్క ఫలితాలను మనము ఇంకా మంచి మెరుగైన ఫలితాలతో జగన్మోహన్ రెడ్డి గారిని మనం మళ్ళా ముఖ్యమంత్రిగా మనం కానుక ఇవ్వాలని ఈ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన మిత్రుడు మన గంధం ప్రసన్నాంజనేయులు గారు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారు కూడా ఈరోజు ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని కూడా రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి YS జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి YS జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి YS జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి రామిడి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి రామిడి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి రామిడి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి రామిడి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్.
ఖర్చు అవుద్ది.
ఉండు ఉండు కురుచాలి.
హలో.